మాజీ మంత్రి, ఇవాళ బీజేపీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆదినారాయణ గారు. అయ్యా ఆదినారాయణ గారు, మీ యొక్క స్థాయి ఏంది? జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడే స్థాయి మీది? రెండు వేల పద్నాలుగులో మీతో పాటు సాటి జడ్పీటీసీ అల్లే ప్రభావతమ్మ ఎమ్మెల్యే సీటు కోసం పోటీ పడింది నీతో పాటు. ఆ పోటీని తట్టుకోలేక, ఆ పోటీలో నిలబడలేక అవినాష్ రెడ్డి గారి యొక్క ఇంటి ముందట ఎన్ని రోజులు కాపలా కాసావు, ఎన్ని రోజులు వారిని బ్రతిమాలుకొని సీటు దక్కించుకున్నావు తెలియదా? మర్చిపోయావా? గుర్తు చేయమంటావా? ఏమి అధికారం ఉంటే పులైపోతావు, అధికారం పోతే పిల్లైపోయి ఎక్కడున్నావు కూడా కనపడవు. ఎక్కడున్నావు నువ్వు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు? ఎప్పుడు నీ మాట వినపడలేదే, ఎక్కడా కనపడలేదులే మీడియాలో. ఏంటి నువ్వు చేసే వ్యాపారం? ఏ వ్యాపారం చేస్తున్నావు నువ్వు? అంటే ఎమ్మెల్యే ఉన్నావు, పది పార్టీలు మారావు, ఈరోజు నీ పార్టీ ఏదో తెలియదు నీకు. ఈరోజు బీజేపీ, రేపు తెలుగుదేశం, మళ్ళీ వైసీపీ లేదా కాంగ్రెస్, ఏ పార్టీకైనా మారుతావు. నువ్వా నీ స్థాయి మాట్లాడేది జగన్మోహన్ రెడ్డి గారిని, భారతమ్మ గారిని మాట్లాడేటటువంటి స్థాయి మీది? సిమెంట్ ఫ్యాక్టరీల దగ్గర లంచాల కోసం, కాంట్రాక్టర్ల దగ్గర దోపిడీ కోసం, చికెన్ షాపుల దగ్గర కమిషన్ల కోసం కక్కుర్తి పడేటటువంటి మీరా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేది? మీరేంటో, మీ స్థాయి ఏంటో మీ జమ్మలమడుగు ప్రాంత ప్రజలకు తెలుసు. నువ్వు ఎన్ని పార్టీలు మారావు? ఉందా ఎక్కడన్నా సిద్ధాంతం? ఉందా ఎక్కడన్నా హుందాతనం? ఇవాళ బ్రతిమాలి సీటు తెచ్చుకొని మా పార్టీలో గెలిచి నువ్వు మంత్రివయ్యావు. మా పార్టీ లేకపోతే నువ్వు మంత్రివయ్యేవాడువా? శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి టికెట్ ఇవ్వకపోతే ఇవాళ మాజీ మంత్రి అని చెప్పుకునే స్థాయి నీకు ఉండేదా? ఇవాళ బీజేపీ పార్టీలో నీకు టికెట్ దక్కేదా? ఎక్కడుండేవాడివి నువ్వు? నీ మంత్రి నీ మంత్రి స్థానం, ఇప్పుడున్న నీ ఎమ్మెల్యే స్థానం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన భిక్ష, మర్చిపోకు. నీ స్థాయి తగ్గించుకొని మాట్లాడుతున్నావు, గౌరవంగా మాట్లాడు, హుందాగా మాట్లాడు. భారతమ్మ గారు ఏ రోజన్నా రాజకీయాల్లో మాట్లాడంగా చెయ్యంగా చూసావా? ఎక్కడన్నా రాజకీయాల్లో కనపడ్డారా?